ఈ కుర్రాడు పరిగెడుతూ చూసుకోకుండా ఒక గోడలో దూరి 500 సంవత్సరాలు టైం ట్రావెల్ చేసి రాజుల కాలానికి వచ్చేస్తాడు. అయితే అక్కడ జరుగుతున్న యుద్ధం చూసి ఇతడు సినిమా షూటింగ్ అనుకుంటాడు. పక్కనే ఉన్న భటుడిని ఇది ఏ సినిమా అని అడగడానికి వెళ్ళగా ఆ భటుడికి బాణం తగిలి ఈ కుర్రాడి మీద పడిపోతాడు. ఇంతలో బందిపోటు వచ్చి ఈ కుర్రాడిపై కత్తి పెడతాడు. ఇంతలో ఎవరో వెనక నుండి ఈ బందిపోటును చంపేస్తారు. అప్పుడు ఈ కుర్రాడు ఆ బందిపోటు ఒంటి మీద ఉన్న రక్తం చూశాక ఇది సినిమా షూటింగ్ కాదు, నిజమైన యుద్ధం అని ఇతడికి అర్థం అవుతుంది. దీనితో ఇతడు వెంటనే కింద పడుకుని తనపై బ్యాగు పెట్టుకుని చనిపోయినట్లు యాక్టింగ్ చేస్తాడు. ఇంతలో ఒక అమ్మాయి వచ్చి ఇతడిని చూస్తుంది. అయితే ఇతడు చనిపోయాడు అనుకుని ఈమె వెళ్లిపోతుంది. ఆ తర్వాత ఇతడు ఇక్కడ నుండి వెళ్లిపోవడానికి ప్రయత్నిస్తాడు. ఇంతలో ఈ అమ్మాయి మళ్లీ వెనక్కి వచ్చి ఇతడి మెడపై కత్తి పెడుతుంది. అయితే కింద పడి ఉన్న బందిపోటు చావడు. బందిపోటు విషపు సూదిని షూట్ చేయగా ఈ అమ్మాయికి తగులుతుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈ అమ్మాయిని కాపాడాలి అని అనుకుంటాడు. ఇంతలో ఇతడు అనుకోకుండా మళ్లీ కాలంలో వెనక్కి వచ్చి ప్రస్తుత కాలానికి చేరుకుంటాడు. అప్పుడు ఇతడికి ఈ గోడ ద్వారా రాజుల కాలానికి టైం ట్రావెల్ చేయవచ్చని అర్థం అవుతుంది. ఇతడు ఈ గోడలో చేయి పెట్టగా ఆ చేయి రాజుల కాలానికి వెళ్తుంది. అలాగే ఇతడి మెడలో ఉన్న లాకెట్ మెరుస్తూ ఉంటుంది. ఇతడు మళ్లీ రాజుల కాలానికి వెళ్తాడు. అలాగే స్పృహ కోల్పోయిన ఈ అమ్మాయికి సిపిఆర్ చేయాలి అనుకుంటాడు. ఇంతలో ఈ అమ్మాయి స్నేహితులు వచ్చి ఈ కుర్రాడిని గూఢాచారి అనుకుని పట్టుకుంటారు. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేయండి.